ఊరిని ఈడున్న పోలీసు వాళ్ళంతా ఏం చేస్తున్నట్టు, ఇంటెలిజెన్స్ ఏం చేస్తున్నట్టు, వీళ్ళంతా ఏం చేస్తున్నట్టు? కనీసం మహారాష్ట్ర నుంచి పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ రైడ్ చేసేదాకా కూడా వీళ్ళకు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదంట కదా. మొన్న చెర్లపల్లి కాడ drugs గుట్టురట్టు అయింది కదా. హైదరాబాద్ ఒక కంపెనీ రోజువారీగా కూలీ చేస్తున్న వాళ్ళు దాని మీద ముంబై పోలీసు వాళ్ళు వచ్చి రైడ్ చేసిరు కదా. కానిస్టేబుల్ కూల్ అయిన లెక్క పంపి అందులో మొత్తం ఏం తయారైతుంది పక్క ఇన్ఫర్మేషన్ తోని చెర్లపల్లిలో ఉండే వాగ్దేవి ల్యాబ్ల మెరుపు దాడులు చేసిరు ముంబై పోలీసు వాళ్ళు. ప్రధాన నిందితునిగా లెక్క శ్రీనివాసును, విజయ్ ఓలేటిని, తానాజీ పట్వారిని అరెస్ట్ చేసిర్రు. దగ్గర దగ్గర పన్నెండు వేల కోట్ల drugs దందాట. ఇక ఈ ముచ్చట మీద నాకు డౌట్ కొడుతుంది రేవంత్ రెడ్డికి, తర్వాత ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్లకు ఏమన్నా ముడుపులు అందినట్టున్నాయి, లేకపోతే మహారాష్ట్ర నుంచి పోలీసు వాళ్ళు నెలల తరబడి కార్మికుల లెక్క పనిచేసి పన్నెండు వేల కోట్ల drugs దందాన్ని పట్టుకుంటుంటే cm revanth reddy ఏం చేస్తున్నట్టు, హోంశాఖ ఏం చేస్తున్నట్టు, లీగల్ టీం ఏం చేస్తున్నట్టు, హైడ్రా టీం ఏం చేస్తున్నట్టు, వీళ్ళకి ముడుపులు అందుతున్నాయా, లేకపోతే వీళ్ళు ఎవరైతే రీట్వీట్లు పెట్టిర్రో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి తర్వాత ఈడ గణేష్ నిమజ్జనాలు అవుతుండే కదా, ఆడ మొత్తం kcr పేర్లు వినబడుతున్నాయి అని చెప్పేసి అవిటి మైకులు గుంజుకునే పని మీద ఉన్నారు. అసలు తీసి పెట్టిర్రు, లేకపోతే వాళ్ళకి ముడుపులు అన్న అందియాలి అని చెప్పేసి అరుచుకొత్తాండు ktr సారు.
నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, నీకు అసలు సిగ్గుందా? మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ నెలల తరబడి ఆ కంపెనీలో కూలీలుగా చేరి, కార్మికులుగా చేరి, నెలల తరబడి పరిశోధించి చివరికి అది drugs అని తెలుసుకున్న తర్వాత, నిర్ధారించుకున్న తర్వాత నీకు ఖబర్ లేకుండా, నీ పోలీసు వాళ్ళకు ఖబర్ లేకుండా, నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కుప్పగూలిపోయి వాళ్ళు వచ్చి దాడి చేసి, మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి హైదరాబాద్లోని చర్లపల్లిలో దాడి చేసి పన్నెండు వేల కోట్ల drugs పట్టుకున్నారు. నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా, నీకేమైనా ముడుపులు ముట్టినాయా? ఇలా పన్నెండు వేల కోట్లు ఇరవై ఒక్క నెలల నుంచి ఏం చేస్తున్నావు? నీ ఈగలు ఏం చేస్తుంది? నీ హైడ్రా ఏం చేస్తుంది? నీ హోంమంత్రిత్వ శాఖ ఏం చేస్తుంది? నీ పోలీస్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ముడుపులు తీసుకోవడంలో బిజీగా ఉన్నారా? ఎట్లా హైదరాబాద్లోని చర్లపల్లిలో పన్నెండు వేల కోట్లు, ఇది భారతదేశంలోనే రెండవ అతిపెద్ద drugs ఇప్పటిదాకా దొరికింది. ఇదివరకు ఒకసారి గుజరాత్లో దొరికింది ఇరవై ఒక్క వేల కోట్లు, ఇప్పుడు రెండోసారి పన్నెండు వేల కోట్లు. సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే మన పోలీసులు ఖబర్ కూడా లేదు. మహారాష్ట్ర పోలీసులు వచ్చి దాడి చేసేదాకా మన పోలీసులకు ఖబర్ కూడా లేదు. ముఖ్యమంత్రి గారికి ముడుపులు అందినాయి అనేది నా అనుమానం. అందుకే చూసి చూడనట్టు వేయండేమో, లేదా ముఖ్యమంత్రి బిజీగా ఉన్నాడేమో. ఏది ఎవడు రీట్వీట్ అవుతుండో అని మీద కేసు పెట్టుర్రి, ఎవడు పోస్ట్ పెడుతుండో అని అర్జెంట్ లోపలేయండ్రి, లేదా గణేష్ కాడ పోయి కొద్దిగా స్టంట్ కొట్టినట్టు చేద్దాం, ఆడ kcr పాటలు బాగా పెడుతుర్రు, పోలీసు వాళ్ళు డీజే బాక్సులు గుంజుకోవాలి, యాంప్లిఫైయర్లు గుంజుకోవాలి. గదే పని ఏమున్నది ఇవాళ పోలీసులకు రాష్ట్రంలో పని పాపం.
దేశంలోనే రెండో పెద్దదాట drugs కంపెనీ. ఎప్పుడు పెట్టి పాడయ్యరో ఏం చేసిరో గానీ మొత్తం మీద అయితే పోలీసు వాళ్ళు మెరుపు దాడులు చేసి పట్టుకొని పోయిర్రు. ఇగో చూసిన ఆరుల్లా ఈ drugs దందా ఎట్లా పాడ ఎట్లా విస్తరిస్తున్నదో. పోలీసు వాళ్ళు జర ఇంకా ఏడేడు ఉన్నాయో అన్ని దొరకబట్టి ఎమ్మటే మూసేయరనబట్టిర్రు గీ ముచ్చటెరికైనా పబ్లిక్.